Praise the lord. కీర్తనాకారుడు గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు ఆయనే అని నూట నలభై ఏడవ సంకీర్తన మూడో వచనంలో తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క సంకీర్తన రచించినటువంటి దావీదు గారికి ఏ యొక్క సమయమందు గుండె బరువెక్కిపోయింది, హృదయం వేదనతో నిండి ఉంది అనేది ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మొదటిగా మనుష్యులు పైరూపాన్ని లక్ష్య పెడతారు కానీ హృదయాంతరంగములను పరిశీలించి పరిశోధించేటటువంటి వాడు త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవుడు. ఆయనకి ఏ యొక్క సమయమందు గుండె బరువెక్కిపోయింది, భయంకరమైన శ్రమలు, వారి యొక్క వ్యక్తిగత జీవితంలో అనేకమైన ప్రతికూల పరిస్థితులు ఎప్పటి నుంచి అంటే తన బాల్య వయసు నుంచి కూడా. యెషయి యొక్క కుమారుడు నూజావేతి యొక్క కనిష్ట కుమారుడు మరి దావీదు. సంకీర్తనలలో చూస్తూ ఉన్నప్పుడు నా తల్లి యొక్క కుమారులకు నేను అన్యుడను పరుడనైతిని ప్రభువా అంటూ ఉన్నాడు. అడుగు జాడలు కనిపెట్టుచూ ఉన్నారు ప్రభువా, నన్ను చంపుటకు నా సహోదరులని తెలియపరుస్తూ ఉన్నాడు. బాల్య వయసు నుంచి కూడా తన తమ్ముణ్ణి చంపించాలని మరి యొక్క గొర్రె మేకలను మందలను మేపుటకు పనివాడిగా అరణ్య మార్గంలోనికి పంపించిన పరిస్థితి, క్రూర మృగాల చేత సర్పముల చేత చంపించాలని బాల్య వయసు నుంచి కూడా గొల్యాతును ఓడించినప్పుడు సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని ఆ స్త్రీలందరూ కూడా వాయిద్యములతో, తంబురతోను సితారను తోను వాయిద్యములతో ఆ గణపరుస్తూ ఆయన ఆహ్వానం తెలియపరచు ఉన్నప్పుడు దావీదుపై అంట విషపు చూపు నిమిరేను. ఆ విషపు చూపు ఎలాగ ఉందంటే దావీదు యొక్క చావును కూడా కోరుకున్న పరిస్థితి. మీకాలు తన కుమార్తెను ఒక అస్త్రంగా వాడుకుని అల్లుడైనటువంటి దావీదును చంపించాలని ఎంతగానో ప్రయాసపడి ఉన్నాడు. సౌలు ఇజ్రాయేలు గోత్రానికి రాజుగా ఉండటకి యోగ్యుడు కాదని మరి అమాలేకులను అందరినీ కూడా నిర్మూలనం చేయాలని సమూయేలు ప్రవక్త చేత అభిషేకింపబడిన తరువాత దేవుని యొక్క చిత్తాన్ని మరిచిపోయి స్వచిత్తాన్ని అవలంబించిన మరి రాజుగా ఉండు ఉండుటకు అర్హత లేదు అని చెప్పి ఆ రాజ్యాధికారము మరి దావీదుపై ఉంచినప్పుడు అసూయతో మరి ద్వేషముతో ఎలాగైనా దావీదును చంపించాలని తన యొక్క కుమార్తెను కూడా ఒక అస్త్రంగా వాడుకున్న పరిస్థితి. తరువాత మరి సొంత కుమారుడే అబ్షాలోము తన యొక్క తండ్రిని దావీదును చంపాలని మరి ఎంత క్రూరమైన ఆలోచనలు, గొర్రెల దొడ్డిలో ఉన్న మరి తన జీవితాన్ని సింహాసనాసీనుడిగా దేవాతి దేవుడు హెచ్చింపచేశాడు. కానీ మనుష్యుల చేత తృణీకరింపబడుతూ వ్యసనాక్రాంతుడిగా తన యొక్క జీవితం అంతా కూడా అరణ్య రోదనగా కూడా యుద్ధ వాతావరణము, ఎక్కడ ప్రశాంతమైన జీవితము కొనసాగించిన పరిస్థితి ఎక్కడ కూడా కనిపించడం లేదు. అందుకనే మనుష్యులు పైరూపాన్ని లక్ష్య పెడతారు కానీ దేవాతి దేవుడు హృదయాంతరంగములను పరిశీలించి పరిశోధించేటటువంటి వాడు. అందుకనే తనకున్నటువంటి సమస్యలను, తనకున్నటువంటి శోధలన్నీ కూడా మరి ఎవరితో సహవాసం చేశాడంటే త్రిత్వములో ఏకమైన దేవదేవునితో ఆయన బాల్య వయసు నుంచి కూడా సహవాసం చేస్తూ ఉన్నాడు. అందుకనే గాఢాంధకారపు లోయలను నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను ప్రభువా, నా దుడ్డుకర్రయు నా దండము నన్ను ఆదరించును, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుస్తూ ఉన్నావు ప్రభువా అని చెప్పి ఆ శ్రమలలో కూడా దేవాతి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. నిజమే, మరి మనుషుల చేత మన యొక్క గుండె చెదరిపోతూ ఉంటుంది వారు చేసేటటువంటి దురాలోచనల బట్టి. వారి స్వార్థప్రియులు, పింకములాడువారు, ధనాపేక్ష పరులు. అంతేకాకుండా వారి ఉనికిని వారు కాపాడుటకు క్రూర మృగాల వలె ప్రవర్తిస్తూ ఉంటారు. అవకాశవాదులు, స్వార్థపూరితమైన ఈ లోకములో, కలుషితమైన ఈ లోకములో. అందుకనే అంత్య దినాలలో మనుష్యులలో ప్రేమ చల్లారిపోతుంది, అక్రమము విస్తరిస్తూ ఉన్నది అని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి నేటి దినాలలో చింతలేని మనిషి, చింతలేని గృహము లేనే లేడు. ఎందుకు మరి చింత వేదనతో అనేకమైన హృదయము బరువెక్కిపోయి మరి శాంతి సమాధానము లేక ప్రతి ఒక్క కుటుంబములో మనుషులు ఎందుకు ఈ విధంగా జీవిస్తూ ఉన్నారంటే మనుష్యులు స్వార్థప్రియులు. అందుకనే నాకంటే తల్లినైనను తండ్రినైనను మరి ఎవరినైనను అమితంగా నీవు ప్రేమించొద్దు, ప్రేమించి మోసపోవద్దనే దేవాతి దేవుడు స్పష్టంగా నాకంటే అమితంగా ఎవరిని ప్రేమించొద్దు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు. అందుకనే స్వార్థపూరితమైన ఈ లోకంలో మళ్ళీ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే వాక్యమై ఉన్న దేవుడు ఈ దినాన మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఎవరిని మనం ఆశ్రయించొద్దు, ఎవరిని మనము నమ్మొద్దు. ఎవని మనసు నా మీద ఆనుకునునో వాని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని దేవాతి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో స్థిరపరచబడునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఎవరికి ఏ యొక్క సందర్భంలో గుండె చెదిరిపోయింది అనేది ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, రాహాబు సేవకుడైనటువంటి యెహోషువ మోషే తరువాత ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపించే బాధ్యత యెహోషువకి కాలేబుకి ఇవ్వడం అనేది జరిగింది. అయితే యెహోషువ వేగులు వారిని పంపించి యెరికో పట్టణానికి పంపించినప్పుడు ఇప్పుడు కనాను దేశానికి వెళ్ళాలి అంటే యొర్దాను నదిని దాటాలి, యెరికోని జయించాలి. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఈ వార్త అక్కడ ఉన్నటువంటి రాజుకు తెలిసి వెను వెంటనే వేగుల వారిని మరి తీసుకుని రమ్మన్నటువంటి సైనికులను పంపించడం జరిగింది. అయితే రాహాబు దగ్గరకు వచ్చినప్పుడు రాహాబు మిద్దె మీద ఆ యొక్క వేగుల వారిని దాచిన పరిస్థితి, వారికి ప్రాణహాని కలగకుండా ఒక వివేచన జ్ఞానము కలిగి వారిని కాపాడుటకు తన యొక్క జ్ఞానాన్ని, తన యొక్క తెలివిని అక్కడ ప్రదర్శించిన తీరు కనిపిస్తూ ఉన్నది. వేగుల వారిని రక్షించిన తరువాత వారితో మరి ఈమె పంచుకున్నటువంటి సాక్ష్యం ఏమిటంటే, అమోరీల రాజు సీహోను ఓగును ఏ విధంగా సర్వనాశనం చేశారనేది వారు విన్నప్పుడంట వారి యొక్క గుండెలు కరిగిపోయినాయి అని తెలియపరుస్తుంది. అంతేకాకుండా మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు క్రింద భూమి యందు కూడా దేవుడే అని మరి యొక్క రాహాబు సాక్ష్యం ఇస్తూ ఉన్నది. రెండవదిగా చూస్తూ ఉన్నప్పుడు గుండెలు చెదిరిపోయినాయి ఎవరికి అనేది ఒకసారి ఆలోచన చేసినట్లయితే అమోరీల రాజుకు కనానీయుల రాజు కంట గుండె చెదిరిపోయెను. యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఎందుకు వారి యొక్క గుండె చెదిరిపోయింది అంటే యొర్దాను నదిని ఇక ఎర్ర సముద్రాన్ని ఆరిన నేలగా చేసిన వార్త విన్నప్పుడంట ఎందుకు చెదిరిపోయింది అంటే భయముతో వణుకుతో వారి యొక్క గుండె చెదిరిపోయింది. మూడోదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క మందసము ఫిలిస్తీ ఫిలిష్తీయుల చేతికి పట్టబడిన వార్త ఎవరికి తెలిసిందంటే ఏలీకి తెలిసింది. మందసం అంటే క్రీస్తు యొక్క సన్నిధికి ప్రత్యక్షతకు సాదృశ్యంగా కనిపిస్తుంది. ఈ యొక్క మందసము శత్రువులైనటువంటి ఫిలిష్తీయుల చేతికి పట్టబడినప్పుడు ఈ వార్త వినినప్పుడు అంట ఏలి యొక్క గుండెలు అవేచూ ఉన్నాయంట. ఏ విధంగా భయంకరమైన వేదనతో గుండె బరువెక్కిపోయి ఏలీకి గుండెలు అవేచు త్రోవ ప్రక్కనటువంటి పీఠము మీద ఎదురు చూచుచూ ఉన్నాడంట. అంటే మరలా మరి ఇక ఇశ్రాయేలు ప్రజల చేతికి మందసం వస్తుందేమో అనే మంచి వార్త వినాలని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడంట. నాలుగోదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు నాబాలుకు భయము చేత అతడు గుండె పగిలిపోయింది అని తెలియపరుస్తూ ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. ఎందుకు నాబాలుకు భయము చేత గుండె పగిలింది అనేది ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే దావీదు తనతో ఉన్నటువంటి పది మంది పనివారు కూడా నాబాలు గొప్ప ఆస్తిపరుడు, గొర్రెలు మేకల మంద అధికారి, గొప్ప ఆస్తిపరుడు. అయితే సంవత్సరమునకు ఒకసారి ఆ గొర్రెలను మేకల యొక్క వెంట్రుకలను కత్తిరించే సమయం ఒకటి వస్తుంది. అయితే దావీదు తనతో ఉన్నటువంటి పది మంది పనివారు కూడా మరి ఒక్క గొర్రె కూడా తప్పిపోకుండా వెంట్రుకలు కత్తిరించే సమయం వరకు కూడా ఉదయకాల సమయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా గొర్రెలను చాలా చక్కగా కాయిచూ ఉన్నారు, ఒకటి కూడా తప్పిపోకుండా. అయిన తరువాత మరి వారికి ఆహారం కొరకు అడిగినప్పుడు మరి నాబాలు మోటివాడు, అజ్ఞానుడు గనక మరి భయంకరమైన మాటలతో అవమానపరచడం జరిగింది. మరి ఆకలితో అలమటిస్తూ ఉన్నటువంటి దావీదు తనతో ఉన్నటువంటి పనివారు ఆకలి మంటతో నాబాలు యొక్క సంతతి వారిని అందరినీ కూడా సర్వనాశనం చేయాలని చాలా కోపంతో మరి నాబాలు యొక్క ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఈ వార్త జ్ఞానం కలిగినటువంటి స్త్రీ అబీగయీలుకి తెలిసింది. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో జ్ఞానం కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని కట్టును, మూడు రాళ్ళు తన చేతులతో మరి తన యొక్క కుటుంబాన్ని ఓడబెరుకునని తెలియపరుస్తున్నాడు కదా. మరి జ్ఞానం కలిగిన స్త్రీ కనుక పనివారితో గార్దపు మీద ఆహారము సిద్ధపరుచుకుని అర్ధరాత్రి వేళ మరి యొక్క దావీదును ఎదుర్కొని గార్దపు మీద నుంచి దిగి సాష్టాంగ నమస్కారం చేసి, నా భర్త తప్పిదము నా తప్పిదగమ తప్పిదముగా మీరు భావించి నా సంతతి వారిని నాశనం చేయకుండా మీ కరుణ వాత్సల్యత నా సంతతి వారిపైన చూపించండి అని ఆ యొక్క ఉగ్రత నుంచి తప్పించడానికి ఎంతో జ్ఞానముతో ఆమె మరి ఒక నిర్ణయము తీసుకోవడమే కాదు, అది ఆచరించింది కూడా. ఇది జరిగిన ఆ సంఘటన నాబాలుకు తెలియదు, మత్తులో ఉన్నటువంటి నాబాలుకి ఈ విషయము తెలియదు. తరువాత ఈ వార్త తన భర్తకు తెలియపరిచినప్పుడు ఈ విధంగా మన సంతతి వారిని నేను మరి రక్షించడం అనేది జరిగింది, దావీదు తనతో ఉన్నటువంటి పనివారు నాశనం చేయుటకు వస్తూ ఉన్నప్పుడు నేను ఈ విధంగా చేయడము జరిగిందని ఆ వార్త వినినప్పుడు నాబాలు భయము చేత అతని గుండె పగిలిపోయిందంట. అంతేకాకుండా అతడు రాతి వలె బిగిసిపోయెను, హఠాత్తుగా మరణించిన పరిస్థితి అక్కడ కనిపిస్తున్నది. ఐదవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క హృదయాన్ని గెలుచుకున్నటువంటి దావీదుకి నా గుండె నాలో వేదన పుట్టుచూ ఉన్నది అని తెలియపరుస్తూ ఉన్నాడు. యాభై ఐదవ సంకీర్తన నాలుగవ వచనంలో మరణ భయము నాలో పుట్టుచున్నది ప్రభువా, నా గుండె నాలో వేదన పుట్టుచూ ఉన్నది. ఎందుకంటే తనకున్నటువంటి ప్రతికూల పరిస్థితులు, బాల్య వయసు నుంచి కూడా యుద్ధ వాతావరణము, తన కుటుంబం చేత, తన ఆప్తుల చేత, అందరి చేత తృణీకరింపబడిన వ్యసనాకాంతుడిగా విసర్జించబడుచు అనేకమైన నిందలు అవమానాలు పొందుతున్నటువంటి తన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో అనేకమైన శ్రమలు, మరి ఆయన ఆ శ్రమలను నుంచే ఆయన పలుకుచున్నటువంటి వాక్కు చూస్తూ ఉన్నప్పుడు నా గుండె నాలో వేదన పడుచున్నది ప్రభువా, మరణ భయము నాలో పుట్టుచూ ఉన్నది ప్రభువా అని ఆ యొక్క యాభై ఐదవ సంకీర్తనలో తెలియపరుస్తూ ఉన్నాడు. మరి అంతేకాకుండా ఆరోదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు యెషయా ప్రవక్త చేత పరిశుద్ధాత్మ దేవుడు మొదటి అధ్యాయం ఐదవ వచనంలో నిత్యము ఇజ్రాయేల్ ప్రజలంట తిరుగుబాటు చేయుచు ఉన్నారంట. అంతేకాకుండా వారు ఆ దేవునికి అవిధేయులుగా వారు జీవిస్తూ వారి నడినెత్తి మొదలుకుని అంతా కూడా వ్యాధితో నిండి ఉన్నదంట. ఏ వ్యాధితో ఉన్నది అనేది ఆలోచన చేసినట్లయితే హృదయము ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. దాన్ని గ్రహించేటటువంటి వాడు మరి హృదయాంతరంగములో పరిశీలించి పరిశోధించేటటువంటి దేవదేవుడు. హృదయంలో తలంపు పుట్టక మునుపే ఆయన సమస్తము ఎరిగి ఉన్న దేవుడు. ఆ విధంగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఐదవ వచనంకి ముందుగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఆకాశమాలకించు భూమి చెవియొగ్గు నా బిడ్డలు నేను వారిని మించి పెద్దవారిగా చేసి ఉన్నాను, వారు నా మీద తిరుగుబాటు చేయించు ఉన్నారని ఎంతో వేదనతో మరి సృష్టి పంచభూతములు ఆయన వశంలో ఉన్నాయి. పంచభూతములు ఆకాశము, గాలి, నీరు, భూమి, అగ్ని ఇవన్నీ కూడా సమస్తము ఆయన ఆ ఆధీనంలో ఉన్నాయి. అందుకనే సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి అగ్ని పంచభూతములలో ఒకటైనటువంటి అగ్నిని అస్త్రంగా వాడిన పరిస్థితి. నోవాహు కాలంలో జలప్రళయం, నీరు పంచభూతములలో ఒకటి, ఆ నీటిని ఒక అస్త్రంగా వాడిన పరిస్థితి. అంతేకాకుండా ఈ యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో పాపిష్టి జనమా, దుష్ట సంతానమా, దోషభరితమైన ప్రజలారా, మరి యెహోవాను విసర్జించి ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషించుచు ఆయన్ని విడిచిపెట్టి తొలగిపోయి దేవునికి విరోధంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించకుండా దేవునికి ఆయాసకరంగా వారు బ్రతుకుతున్నారని యెషయా ప్రవక్త ప్రవక్త చేత పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యిర్మీయా ప్రవక్త ప్రవక్తల గురించి, అంతేకాకుండా యెహోవాను గురించి ఆయన పరిశుద్ధమైన మాటల గురించి ఈ విధంగా మాట్లాడుచున్నాడు. నా గుండె పగులుచూ ఉన్నది ప్రభువా అని తెలియపరుస్తుంది. ఎందుకంటే దేవునికి విరుద్ధంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా వారు జీవించకుండా ఇష్టానుసారంగా వారు దేవుని యొక్క మాటలకు అవిధేయులుగా వారు జీవిస్తూ ఉన్నారు. అందుకంటే ఆ ప్రవక్తల నోట అనేక మార్లు బయలుపరుస్తూ ఉన్నాడు. వారిని క్రమశిక్షణలో పెట్టడానికి గొప్ప గొప్ప ప్రవక్తలు, యాజకులు, న్యాయాధిపతులు వచ్చారు. ఇన్ని మార్లు కూడా దేవుని యొక్క చిత్తము ప్రకటింపబడుతున్నా కూడా దేవుని యొక్క మాటలు విననొల్లని ప్రజలుగా వారు జీవిస్తున్న పరిస్థితి. అందుకనే నా గుండె నాలో పగులుచూ ఉన్నది ప్రభువా అని యిర్మీయా ప్రవక్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మరి హే యెహెజ్కేలు చేత పరిశుద్ధాత్మ దేవుడు పదకొండవ అధ్యాయం పంతొమ్మిదో వచనంలో వారు నా కట్టడలను, నా విధులను అనుసరించకుండా వారు జీవిస్తూ ఉన్నారు. వారిలో రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను వారికి ఇచ్చేదను అని యెహెజ్కేలు చేత పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఏక మనస్సును, అంతేకాకుండా నూతన ఆత్మను వారికి నేను దయచేస్తానని యెహెజ్కేలు ప్రవక్త చేత పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అగబు ప్రవక్త చేత జరగబోయే సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే ఆ యొక్క అగబు ప్రవక్త చేత ప్రవచించడము జరిగింది. ఏమిటంటే ఆ యెరూషలేము ఆ పట్టణములో అపోస్తలుడైన పౌలు గారు సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ యూదా మత పెద్దలు ఏ విధంగా ఆ యొక్క పౌలు గారిని భయంకరమైన శ్రమల పాలు చేస్తూ ఉన్నారు. ఆయన యొక్క చేతులు కాళ్ళు కట్టబడి భయంకరమైన శ్రమలు, ఆ చెరసాలలో ఆయన బంధించి ఇదంతా కూడా ప్రవచనము అక్కడ ఉండే ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నప్పుడు ఆ ప్రజలందరూ కూడా మరి యెరూషలేము పట్టణానికి వెళ్ళడానికి పౌలు గారిని ఆ మీరు వెళ్ళవద్దు అని చాలా స్పష్టంగా మరి ఆయన్ని వేడుకోవడము జరిగింది. అంతేకాకుండా కన్నీటితో అడుగుచూ ఉన్నప్పుడు పౌలు గారు ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నారు. అప్పుడు బాధతో అపోస్తలుడైన పౌలు గారు ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నారు, మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరే అని తెలియపరుస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో తెలియపరుస్తుంది. ఎందుకంటే నేను దేవునిని రాజ్యస్థాపన కొరకు సువార్త ప్రకటించడమే కాదు, నేను ప్రభు అయిన యేసునామం నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటే కాదు కానీ నేను చనిపోవుటకు కూడా సిద్ధంగా ఉన్నాను. బ్రతుకుట క్రీస్తే, చావైతే ఎంతో మేలు ఆశీర్వాదమని ఆయన మాటతో కాదు కానీ మాదిరికరమైన క్రియాత్మకమైన మాటలు ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే ఎంతో మేలు అనడమే కాదు కానీ ఆయన క్రియాత్మకమైన జీవితం ఆయన జీవించాడు. అందుకని నేను క్రీస్తుని పోలి నడుచుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని వాక్యంతో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి గుండె చెదిరిపోయింది ఏ సందర్భాలలో, ఆ లేఖనాలలో పరిశుద్ధులకి ఏ ఒక్క సమయంలో గుండె చెదిరిపోయింది ఆ పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి మనకి ఏ సమయంలో గుండె చెదిరిపోతుంది? లోక సంబంధమైన విషయాల పట్ల మన గుండె చెదిరిపోతుందా? ఏ సమయంలో గుండె చెదిరిపోతుంది అనేది మళ్ళీ మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. కాబట్టి ఆ మనుషులు నిందించినప్పుడు, చెడ్డ మాటలు పలుకున్నప్పుడు, అబద్ధ సాక్ష్యం పలుకుచున్నప్పుడు ఆనందించండి, సంతోషించండి, మీ ఫలము పరలోకమందు అధికమగును. కాబట్టి ఆ మనుషులు కొనియాడునప్పుడు మనకు శ్రమలు కలుగును గనక మనం అతిశయించకుండా మనుషుల యొక్క ఆ గొప్పల కొరకు లేకపోతే పొగడ్తల కొరకు మనము ఆశపడకుండా ఈ లోకంలో మనము ఏది ఉన్నా లేకపోయినా పరలోకంలో శాశ్వతమైన ఆనందం ఉంది. మన ఫలము పరలోకమందు ఉంది కనుక అది విశ్వసిస్తూ మనము ఆ వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ మనుషులను మనం ఆశ్రయించకుండా క్రీస్తు వైపు, క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి లోకంలో జీవిస్తూ దేవుని యొక్క చిత్తానుసారంగా సంకల్పం చొప్పున క్రీస్తు రాజ్యస్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో మనం అందరం ఉండాలని ఆ దేవాతి దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు ఆయనే. అవును, మన యొక్క గుండె మనుష్యుల వల్ల చెదిరిపోతూ ఉంటుంది, కానీ ఆ చెదిరిన ఆ గుండెను బాగు చేయవాడు, ఆ మన హృదయాన్ని హృదయంలో శాంతి సమాధానాన్ని నింపేవాడు త్రిత్వములో ఏకమైన దేవదేవుడు, ఆ పరమ వైద్యుడు ఆయనే కనుక మనము ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి అచంచల భక్తితో మనం ఈ లోకంలో జీవిస్తూ వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ దేవుని యొక్క వాక్యం చేత బలపరచబడదాం. దేవాతి దేవుడి మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించునుగాక. ఆమెన్. దేవాతి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడానికి వందనాలు. వాక్యానుసారమైన జీవితము నాకు మాకు అందరికీ మీరు దయచేయమని, శాంతి సమాధానాలకు యోగ్యులుగా ప్రతి ఒక్క బిడ్డని మీరు ఎంచమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో మనందరికీ సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది కలుగును గాక. ఆమేన్.